Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. ఈ బ్లాగ్లో చేతన్ సెకండ్ బర్త్డేకి డెకోర్ అంతా షాపింగ్ చేసామన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉండే ఒక షాప్లో అయితే తీసుకున్నాను. ఈసారి అంతా బాగా సెట్ అయింది. సో అదంతా ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అండ్ బర్త్డేకి సంబంధించి ఇంకా ఫుడ్ అది నేను ఇంట్లో కుక్ చేద్దాం అనుకుంటున్నాను. సో దాని గురించి కూడా ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. అదంతా ఈ బ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. సో దాంతోపాటు చేతన్ బర్త్డేకి తీసుకున్న డ్రెస్సెస్ అన్నీ కూడా ఈ బ్లాగ్లో చూపిస్తాను. అంటే మేము కొన్నవి, హేమంత్ కొన్నవి అన్నీ కూడా ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను, చూడండి. సో ఇక్కడైతే ఇది చేతన్ మ్యాజిక్ స్లేట్ అనమాట. ఇది వాడి ఫస్ట్ బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది. సో అప్పటి నుంచి నేను అసలు తీయలేదు. బట్ ఇప్పుడు ఈ మధ్య స్క్రిబ్లింగ్ బాగా చేస్తున్నాడు కదా. సో అంటే గోడల మీద గీయద్దు నాన్న, ఏదైనా పేపర్ మీద గీసుకో అంటే కూర్చుని చక్కగా రాసుకుంటున్నాడు అనమాట. సో ఇదే కరెక్ట్ టైం అనిపించి ఇంక ఇది ఓపెన్ చేసి ఇచ్చాను. వాడైతే చాలా ఎక్సైట్ అయ్యి హ్యాపీగా ఫుల్గా రాతలు రాసేసాడు. దీనిపైన ఎలా గీతలు గీస్తున్నాడంటే మామూలుగా కాదు, అసలు ఏదేదో రాసేస్తూ ఉన్నాడు. అండ్ దాన్ని వ్యానిష్ చేయడం కూడా వచ్చేసింది అనమాట. ఈజీగా హ్యాండీగా ఉంటుంది పిల్లలకు కూడా. అండ్ వాళ్ళు బాగా ఎక్సైట్ అయ్యి ఆడుకుంటూ ఉంటారనమాట. చూసారా ఎలా దీన్ని వ్యానిష్ చేస్తున్నాడు. వాడి ఎక్స్ప్రెషన్ అయితే మామూలుగా లేదు. నేను వాయిస్ క్యాప్చర్ చేశాను కానీ ఫ్యాన్ సౌండ్ ఏంటో బాగా వచ్చేసింది వీడియోలో, ఇంకా క్లియర్గా లేదని చెప్పేసి ఇంకా మ్యూట్ చేస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి మనకి బయట కూడా అవైలబుల్గా ఉంటాయి, ఈవెన్ అమెజాన్లో కూడా ఉంటాయి. మీలో ఎవరికైనా ఈ ఏజ్ పిల్లలు ఉంటే కనుక ఒకసారి పర్చేస్ చేసుకోండి, చాలా చాలా బెటరు. నన్ను అడిగితే నిజంగా ఇలాంటి యాక్టివిటీస్ చేయించామనుకోండి, వాళ్ళు చాలాసేపు ఎక్కువగా ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి ఇష్టపడతారనమాట. అండ్ దాంతోపాటు నన్ను మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు కదా, చేతన్ ఫోన్ అడగడా అని చెప్పేసి. ఫోన్ ఎప్పుడన్నా పిల్లలు మనం చూస్తున్నప్పుడు అడుగుతారండి. కాకపోతే ఫోన్ ఆపేయి, ఒకవేళ నేను చూస్తున్నాను అనుకోండి, మా హస్బెండ్ ఫోన్ ఆపేయమని చెప్పు అమ్మ అని అంటారనమాట. అమ్మ ఫోన్ ఆపే అంటాడు. ఒకవేళ మా హస్బెండ్ చూస్తున్నారనుకోండి, నాన్న ఫోన్ ఆపేయమని చెప్పంటే నాన్న ఫోన్ ఆపే అంటాడు. వెంటనే ఆయన ఆపేస్తారనమాట. ఇదొక వర్డ్. అంటే మేమైతే కంటిన్యూస్గా వాడి ముందు చూడడం, ఒకవేళ వాడు ఉన్నప్పుడు వాడు అటెన్షన్ మాది గ్రాప్ చేసుకుంటున్నాడు అన్నప్పుడు చూస్తే ఏది ఏ ఇంపార్టెంట్ విషయమైనా సరే ఆపే అంటే ఆపేస్తాము అనే ఆ సైన్ అలవాటు చేస్తామన్నమాట. సో ఫ్యూచర్లో ఒకవేళ వాడేమైనా ఫోన్ అడిగి తీసుకుని, అంటే ఎదిగే కొద్దీ కొంచెం అడుగుతారు కదా, వాళ్ళకి తెలిసిపోద్ది కదా, అలాంటప్పుడు నాన్న ఫోన్ ఆపే అంటే వాడు ఆపేసేలా ఉండాలి. సో అందుకే ఆ వర్డ్ అయితే అలవాటు చేసాంలేండి. సో అది అలాగా ఫోన్ డైవర్షన్ కూడా చేయొచ్చు అనమాట. అంటే ఫోన్ కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది, మనం కొంచెం కష్టపడే దాన్ని డైవర్ట్ చేయాలి. అలాంటి వాటికి మనం ఇలాంటి చిన్న చిన్న టాయ్స్ అటాచ్ చేస్తే చక్కగా వాళ్ళు కూడా ఈజీగా హ్యాపీగా ఎంగేజ్ అవుతారు, అనవసరంగా స్క్రీన్స్కి అట్రాక్ట్ అవ్వరు అనమాట. సో అది అండి. ఇక్కడ విషయానికి వస్తే ఫస్ట్ బర్త్డే డెకార్ కోసం వేరే షాప్కి వెళ్ళాము. లాస్ట్ టైం ఒక ఫ్యాన్సీ స్టోర్లో తీసుకుంటే అంతా బిస్కెట్ అయింది, నా బర్త్డేకి బోల్డ్ అంత కాస్ట్ వేస్ట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా అస్సలు అక్కడికి వెళ్ళలేదు, ఇంకో షాప్కి వెళ్ళాము. అక్కడ కూడా ఏమంత లేదు. ఫస్ట్ చూసారు కదా, బెలూన్ సెట్ సిక్స్ హండ్రెడ్ అలా రాస్తుంది కదా ఫస్ట్ చూపించిన షాప్ దగ్గర. అక్కడ balloons only three type of balloons six hundred అలా కాస్ట్ చేశారు. ఇంకొద్దులే అని చెప్పేసి వచ్చేసాము. ఇది శ్రీ డెకార్స్ అనమాట, రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఇది మనకి గునుపూడి నుంచి లలిత జ్యువెలరీకి వెళ్ళే దారిలో ఉంటుందండి. ఇక్కడైతే డెకార్ స్టఫ్ చాలా ఉంది అండ్ చాలా బాగున్నాయి కూడా. That very reasonable ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. సరే చూద్దాం ఒకసారి అన్నట్టుగా వచ్చాము. ఎవరో రికమెండ్ చేసి కూడా కాదు, జనరల్గా మాకు మేమే డెకార్ షాప్స్ అని చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ టూ త్రీ షాప్స్ చూసాము. వాటిలో ముందు ఆల్రెడీ టూ షాప్స్ చూసాం, కానీ అక్కడ ప్రైస్ ఎక్కువగా ఉందని వచ్చేసాము. బట్ ఈ షాప్లో చూసేసరికి బాగున్నాయి, స్టఫ్ అంతా బాగుంది, ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. మేమైతే ఈసారి బాస్ బేబీ థీమ్ తీసుకున్నాము. అసలు ఇంతకుముందు అనుకున్నాం కానీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికి అంతకుముందు ఆలోచించలేదన్నమాట. సర్లే ఆఫ్లైన్లో తీసుకుందాంలే అనుకున్నాము. అలానే లక్కీగా ఇక్కడ దొరికింది, అది తీసుకున్నాము. అసలు యాక్చువల్గా మనం ఇలాంటి థీమ్స్ తీసుకోవాలంటే అన్నీ కలిసి ఉన్నది మనకి ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది అమెజాన్లో కూడా. బట్ వీళ్ళ దగ్గర త్రీ ఫిఫ్టీ అనమాట. సో దీన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ టూ నెంబర్ కూడా అసలు చాలా తక్కువ అనిపించింది నాకు, just for one fifty rupees. కానీ బయట చాలా చాలా కాస్ట్లు చెప్తున్నారు ఇలాంటివన్నీ. అండ్ నంబర్ మీరు థౌజండ్ రూపీస్కి చాలా మంచి డెకార్ స్టఫ్ ఎక్కువైతే తీసుకున్నాం మేము. అండ్ ఈ కేక్ టేబుల్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఇంకా చాలా తీసుకున్నాంలేండి, అవన్నీ కలిపి ఒక థౌజండ్ రూపీస్ వరకు అయిందనమాట. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా హ్యాపీగా అనిపించింది. అండ్ థీమ్ కూడా బాగా సెట్ అయింది, బాగా టర్న్అవుట్ అయింది బర్త్డే పార్టీకి కూడా. అండ్ ఇక్కడైతే ఎక్స్ట్రా బెలూన్స్ అవి కూడా తీసుకుంటున్నాను అనమాట, ఆర్చ్ టేప్ ఇలాంటివి. అండ్ ఇక్కడ మనకి ఆ థీమ్లో ఏంటంటే బాస్ బేబీ కట్అవుట్ ఒకటి వచ్చింది, అంటే ఫాయిల్ బెలూన్ ఉంటుంది కదా, ఇంకొకటి కూడా తీసుకుందామని తీసుకున్నా. దాంతోపాటు ఈ హ్యాట్స్ కూడా పిల్లలకి ఇస్తే బాగుంటుంది కదా కేక్ కటింగ్ చేసినప్పుడు అని ఇవి కూడా తీసుకున్నాను అనమాట. సో నాకైతే ఇక్కడ చాలా బాగుందనిపించిందండి. డెకార్ స్టఫ్ అంతా కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్కి వచ్చాయి. దాంతోపాటు వీళ్ళు ఏంటంటే ఒకవేళ మనం ఇంకా ప్రొఫెషనల్గా చేసుకోవాలి అనుకుంటే కేక్ టేబుల్స్ కానీ, అంటే మనకి ఐరన్ అవి ఉంటాయి కదా, వన్ నెంబరు టూ నెంబర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఇంకా మనం ఫస్ట్ బర్త్డే లాగా కొంచెం గ్రాండ్గా చేసుకోవాలనుకుంటే సో అవి కూడా కొన్ని రెంట్కి ఇస్తున్నారు, సేల్ చేస్తున్నారు. దాంతోపాటు ఒకవేళ మనం ఈవెంట్స్ డెకార్ వీళ్ళతో చేయించుకోవాలనుకున్నా కూడా చేస్తున్నారనమాట. సో బర్త్డే అని మాత్రమే కాదండి, అన్ని రకాల ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారంట. సో చాలామంది చేయించుకున్నారు కూడా. వీళ్ళు చేసిన ఈవెంట్కి నేను రీసెంట్గా ఒక బర్త్డే పార్టీకి కూడా వెళ్ళాను, నాకు తర్వాత తెలిసింది వీళ్ళు చేసిన ఈవెంట్ అని చెప్పేసి అది. సో బాగా చేస్తున్నారు అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా వీళ్ళు చాలా సర్వీసెస్ ఆఫర్ చేస్తున్నారులేండి. సో అవన్నీ కూడా ఇక్కడ విజిటింగ్ కార్డులో అయితే మెన్షన్ చేశారనమాట. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అండ్ డెకార్ స్టఫ్ నార్మల్గా కూడా మనం చిన్నగా ఇంట్లో బర్త్డే పార్టీ చేసుకోవాలనుకున్నా మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో మనం చక్కగా డెకార్ పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంకా ఇలా అయితే మేము తీసుకుని ఇంక ఇక్కడి నుంచి రిలయన్స్కి అయితే వచ్చాము. సో మీరు ఎవరైనా ఈ షాప్కి వెళ్ళి డెకార్ పర్చేస్ చేస్తే మన ఛానల్ నేమ్ చెప్పి వెళ్ళండి. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా అయితే ఈ వీడియో చూసి వచ్చామని చెప్పండి, మీకు ఎంతో కొంత డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో అది. అండ్ ఇక్కడ రిలయన్స్కి ఎందుకు వచ్చామంటే ఇంకా బర్త్డే అంటే చాక్లెట్స్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కావాలి కదా. దాంతోపాటు ఇంకా నేను ఫుడ్ ఇంట్లో కుక్ చేద్దాం అనుకుంటున్నా. సో బిర్యానీ అవి చేయడానికి కావాల్సినవి కొంచెం బల్క్గా తీసుకోవాలి కదా. సో వాటన్నిటి కోసం ఇంకా రిలయన్స్ అయితే బెస్ట్ కదా, మనకు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. దాంతోపాటు కొంచెం చూసుకొని మనకి ప్రైస్ అవి కూడా చెక్ చేసుకుని తీసుకోవడానికి ఉంటుంది. అండ్ చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా ఇక్కడ కొంచెం ఆఫర్లో ఉంటాయి కదా, ఇలాంటి బర్త్డే పార్టీ టైంలో కొంచెం యూజ్ అవుతాయి కదా అన్నట్టు ఇక్కడికైతే వచ్చాము.
అండ్ చేతనైతే ఇక్కడ ఫుల్ ఎక్సైటెడ్గా హ్యాపీగా ఉన్నాడనమాట. వాడైతే బిస్కెట్స్, చాక్లెట్స్ అవి ఇవి అని చెప్పేసి ఫుల్ చెప్తున్నాడు ఆ నేమ్స్ అన్నీ. కూల్ డ్రింక్ అంట, అక్కడ ఏవో ప్లేట్స్ ఉంటే అవి కూడా తీసుకోవాలంట. బర్త్డేకి ఫుల్ లిస్ట్ చెప్తూ మంచిగా హ్యాపీగా తిరిగేశాడు. వాడైతే బర్త్డే కన్నా టూ త్రీ డేస్ ముందు నుంచే ఇంకా హడావిడి స్టార్ట్ చేసేసాడు అనమాట. భార్గవ్ బర్త్డే, భార్గవ్ బర్త్డే అనుకుంటూ. అండ్ ఆ బర్త్డేని కూడా అంతే ఫుల్ టు ఎంజాయ్ చేశాడు. నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. అసలు ఏమనిపించిందంటే పిల్లలకి ఫస్ట్ బర్త్డే కాకుండా సెకండ్ బర్త్డే గ్రాండ్గా చేస్తే బెస్ట్ ఏమో అనిపించింది. లాస్ట్ ఇయర్ చేతన్ ఫస్ట్ బర్త్డేకి సఫకేటింగ్గా ఫీల్ అయిపోయి ఈవెన్ ఏసీ హాల్ అయినా సరే అసలు ఏడ్ చేశాడనమాట. అసలు ఎక్కడ కోఆపరేట్ చేయలేదు. అలాంటిది సెకండ్ బర్త్డేకి మాత్రం అసలు వాడి బర్త్డే అంటే అసలు వారం నుంచే బర్త్డే బర్త్డే అనుకుంటూ ఉన్నాడు. అంటే షాపింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి, బట్టలు తీసుకున్నప్పటి నుంచి. సో ఇంకా ఆ తర్వాత కూడా ఆ బర్త్డే మూడ్ చాలా కంటిన్యూ అయిందనమాట. బర్త్డే అయిన తర్వాత కూడా ఆ బర్త్డే మూడ్లోనే ఉన్నాడు. ఆ హ్యాట్స్, బెలూన్స్ చూసి ఇక్కడ చూసారా ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. భార్గవ్ బర్త్డే భార్గవ్ బర్త్డే అనుకుంటూ హ్యాపీగా డ్యాన్సులు చేసుకుంటూ ఉన్నాడు అనమాట. వాడైతే ఈ ఇయర్ బర్త్డేని ఫుల్ టు ఎంజాయ్ చేశాడని చెప్పాలి. నాకు అందుకే అనిపించింది ఫస్ట్ బర్త్డేకి అంత తెలియట్లేదు వీళ్ళకి, సెకండ్ బర్త్డే టైంకి చాలా అవగాహన వచ్చేస్తుంది అనమాట. అందుకే సెకండ్ బర్త్డే గ్రాండ్గా చేసి ఉంటే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాడేమో అనిపించింది. సో ఇంకా అయిపోయింది కదా, ఇంకా సెకండ్ బర్త్డే అంత గ్రాండ్గా ఏం చేయట్లేదులేండి, వెరీ సింపుల్ నార్మల్గా చేస్తున్నాము. బట్ అనుకున్న దానికన్నా బాగా టర్న్అవుట్ అయిందనమాట. బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది, మేము ఊహించిన దానికన్నా బాగా సక్సెస్ఫుల్గా జరిగిందనమాట. అదంతా కూడా నేను కమింగ్ బ్లాగ్స్లో మీతో షేర్ చేసుకుంటానులేండి. సో ఇక్కడైతే ఇంకా కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ డీటెయిల్డ్గా ముందే మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత అడుగుతున్నారు కదా, సో ఆ దానికన్నా ముందే క్లియర్గా ఒక వీడియోలో అన్నీ పెట్టాను అనుకోండి, మీకు క్లారిటీ ఉంటుంది ఏవి ఎక్కడ తీసుకున్నారు, ఒకవేళ మీరు ఫ్యూచర్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే రిఫరెన్స్లో ఉంటుంది కదా అని చెప్పేసి క్లియర్గా డీటెయిల్డ్గా షేర్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ థీమ్ అయితే చెప్పాను కదా బాస్ బేబీ అని చెప్పేసి, ఇంకా దానికి తగ్గట్టుగానే కేక్ కూడా ఆర్డర్ చేద్దామని చెప్పేసి హాట్ లైన్స్కి అయితే వస్తున్నాం అనమాట. ఇక్కడైతే కేక్స్ మనం కావాల్సినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ అవుట్పుట్ కూడా మనం అనుకున్నట్టుగానే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేస్తుంది. కాకపోతే బయట బేకరీస్ అయితే మనం అంత పర్ఫెక్ట్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ వైజ్గా కూడా ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైజెస్ నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. సో చేతన్ బర్త్డే కేక్ కూడా అంతే, మేమైతే లాస్ట్ ఇయర్ కూడా ఇదే థాట్తో చేసాము. ఈ ఇయర్ కూడా ఒకటే థాట్ మైండ్లో పెట్టుకుని కేక్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అదేంటంటే ఇక్కడ మీరు ఫ్లోరల్ థీమ్ కేక్ చూస్తున్నారు కదా, సో అదైతే నార్మల్ కేకే అనమాట, కూల్ కేక్ అయితే కాదు, నార్మల్ కేకే. సో దాన్ని మనం కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు, సేమ్ అదే సైజులో వచ్చేలాగా బాస్ బేబీకి మేము ఒకటైతే రెఫరెన్స్ పిక్ ఇచ్చాము. సో అలా అయితే యాజ్ it is చేయమన్నాం అనమాట. సో వన్ కేజీ కేక్ అయితే ఆర్డర్ చేసాము, దానికి ఫైవ్ హండ్రెడ్ అలా కాస్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా పెద్ద కేక్ తీసుకున్నాం కాబట్టి అది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది. కానీ అదే మనం పేస్ట్రీ తీసుకుంటే డబుల్ రేట్ అవుతుంది అనమాట.
ఫైవ్ థౌజండ్ వరకు అవుతుంది. ఇప్పుడు మన ఈ కేక్ కూడా అంతే, పేస్ట్రీ తీసుకుంటే twelve hundred to fifteen hundred అలా అవుతుంది. దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం బయట ఎండలు ఎట్లా ఉంటున్నాయి చెప్పండి. బర్త్డే పార్టీ ఉన్నంతసేపు మనం ఫొటోస్ దిగేంతసేపు కూడా మనం దాన్ని కూల్గా ఉంచలేం కాబట్టి కరిగిపోయి మొత్తం అంతా మ్యాష్ అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు బయట ఉంచుతుంటే దాని లుక్ కూడా పోతుంది. అందుకే మేము ఇంకా అలా బాగా ఆలోచించి నార్మల్ కేక్ని లాస్ట్ టైం ఫార్నెట్ యూస్ చేసాం, ఈసారి క్రీమ్ బేస్డే చేయించాం అనమాట. అది కూడా నేను బర్త్డే పార్టీలో మీతో షేర్ చేస్తానులేండి. అండ్ ఇంకా అలా కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసి బర్త్డే హ్యాపీ బర్త్డే కూడా తీసుకుని, అంటే మేము అనుకున్న కేక్కి సరిపడే విధంగా చూస్ చేసుకున్నాం అనమాట. హ్యాపీ బర్త్డే కేక్ టాపర్ కూడా అది కూడా తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ చేతన్ డ్రెస్సెస్ ఇవి ఫస్ట్ చూసారు కదా, అది ఆరెంజ్ కలర్ షార్ట్తో వచ్చింది. అదైతే విశాల్ మార్ట్లో తీసుకున్నాను అనమాట. సో అది షాపింగ్ మీతో షేర్ చేయలేనట్టున్నాను నేను, ఇంకా షేర్ చేస్తానులేండి. నాకు ఈ మధ్య అసలు ఖాళీ ఉండక నేను ఏ వీడియోలు తీస్తున్నాను, ఏం పోస్ట్ చేస్తున్నాను ఏం అర్థం కావట్లే. లాస్ట్ వన్ వీక్ నుంచి ఏదో ఒక ఫంక్షన్స్, ఇంట్లో వరలక్ష్మి వ్రతం, చేతన్ బర్త్డే వీటితోనే అయిపోయిందనమాట. ఇంక వాళ్ళకి ఫ్రీ అయ్యాను, నా గొంతు కూడా పోయింది వీటన్నిటిలో కూలింగ్ వాటర్ ఇంకా కూల్ డ్రింక్స్ అవి తాగేసి. ఇంక ఈ ఫంక్షన్ ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తానండి మీతో. సో ఇక్కడ టీ షర్ట్స్ అయితే ఇవి కాంబో ఆఫ్ త్రీ అనమాట. ఇవి మా తమ్ముడు తీసుకున్నాడు. ఇవైతే ఫస్ట్ స్టెప్లో తీసుకున్నాము. ఇందాక చూసిన మీరు మల్టీ కలర్ టీ షర్ట్ ఉంది, అదైతే మేము రిలయన్స్ ట్రెండ్స్లో ఆఫర్లో తీసుకున్నాము. ఈ ఫస్ట్ స్టెప్లో తీసుకున్న ఈ కుర్తా సెట్ కూడా మా తమ్ముడే తీసుకున్నాడు. సో ఇదైతే ఇంకా వేయలేదు, వేయాలి నెక్స్ట్ కమింగ్ అకేషన్స్కి బాగుంటుంది కదా, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాడు అనమాట. ఆ set of three T shirts ఈ ఈ డ్రెస్ మా తమ్ముడు తీసుకున్నాడు. అండ్ ఇది కూడా మేము రిలయన్స్ ట్రెండ్స్లోనే తీసుకున్నాము. ఆల్రెడీ అప్పుడు షాపింగ్ బ్లాగ్ మీతో షేర్ చేశాను కదా, సో అప్పుడు తీసుకున్నదే అనమాట ఇదైతే. సో ఈ షర్టు టీ షర్టు కలిపే వచ్చింది సెట్ లాగా. అండ్ దానికి ప్యాంట్ అయితే అక్కడ దొరకలేదని చెప్పాను కదా, దాన్ని వచ్చేసి మేము ఇంకా ఇక్కడ ఫస్ట్ స్టెప్లో తీసుకున్నాం అనమాట. ఫస్ట్ స్టెప్లో బాగున్నాయి ప్యాంట్స్. ఆ ప్యాంట్ కూడా వాడికి కరెక్ట్గా సైజ్ కూడా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా అలా అయితే తీసుకున్నాము. అనుకోకుండా చేతనికి ఇన్ని డ్రెస్సెస్ వచ్చేసాయి బర్త్డేకి, అదే అనిపించింది నాకు అసలు. అబ్బా అనుకోకుండా ముందు మనం కొన్నాము, తర్వాత మా తమ్ముడు కొన్నాడు, ఇంక మొత్తం బోల్డ్ అండ్ డ్రెస్సులు అయిపోయాయి అనుకున్నాము. ఆ టీ షర్ట్స్ కూడా ఈ ప్యాంట్ మీద కరెక్ట్గా సెట్ అవుతాయి అనమాట. అలా మ్యాచింగ్ చూసుకుని ఇంక ఈ బ్లూ కలర్ జీన్స్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ డంగ్రీ సెట్ ఇదైతే రిలయన్స్ ట్రెండ్స్లోనే తీసుకున్నాము. సో ఇది కూడా లాస్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. సో ఇంక ఇవి బర్త్డే డ్రెస్సులు అయితే చాలానే ఉన్నాయి చూసారా. ఫస్ట్ చూపించిన షూ అండ్ షార్ట్ సెట్ అయితే ఇంకా విశాల్ మార్ట్లో తీసుకున్నా. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.